రాష్ట్రంలో వడదెబ్బకు ఐదుగురు మృతి. ప్రకాశం జిల్లాలో ముగ్గురు, ఏలూరులో ఇద్దరు మృత్యువాత. వడదెబ్బకు గురై ప్రకాశం జిల్లాలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు.
దగ్గర కూడా వెళ్తాం కనీసం.
సింగరాయకొండ మండలం కేంద్రంలో ఇద్దరు యాచకులు పోకూరి లక్ష్మమ్మ, మరో గుర్తు తెలియని వ్యక్తితో పాటు మార్కాపురం మండలం రాయవరానికి చెందిన చిరు వ్యాపారి కంది శ్రీనివాసరెడ్డి వడదెబ్బకు గురై మృతి చెందారు. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం సీతారామనగర్లో ఇద్దరు మరణించారు. గ్రామానికి చెందిన ఏలూరు ముక్తేశ్వరరావు, షేక్ మహబాబ్ బి మహబాబ్ బి వడదెబ్బకైతే గురై తీవ్ర అస్వస్థతకు గురై చనిపోయారు. కుటుంబ సభ్యులు హుటాహుటిన వారిని భద్రాచలం ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. ఒకే రోజు ఇద్దరు మరణించడంతో గ్రామంలో విషాద అలుముకున్నాయి. సో ఏది ఏమైనా వడదెబ్బ అయితే గట్టిగా తగిలిందనమాట నిన్న. సో ఈ క్లైమేట్ అయితే మారిపోతుంది కాబట్టి కొంతవరకు ప్రజలైతే ఉపశమనం తీసుకోవచ్చు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే ఐదుగురు అయితే చనిపోయారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.